పల్లె ప్రజలు వేమిరెడ్డికి నీరాజనాలు పలికారు అపూర్వ స్వాగతంతో అక్కున చేర్చుకున్నారు ఆద్యాంతం ఎక్కడ అరుపన్నది లేకుండా ఎన్నికల ప్రచారంలో పాల్గొని వేమిరెడ్డికి కావికృష్ణారెడ్డికి బాసటగా నిలిచారు టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీరాజ్ రవిచంద్ర ఆధ్వర్యంలో వేమిరెడ్డి కావికృష్ణారెడ్డి

బోబోలు మండలం పాతపాలెం నుంచి జువ్వల దిన్నె వరకు నిర్వహించిన ఎన్నికల ప్రచారం అద్భుతంగా సాగింది ముందుగా బోబోలు మండలం పాతపాలెంకు చేరుకున్న నెల్లూరు పార్లమెంట్ ఏటీఏ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి కావలి ఎమ్మెల్యే అభ్యర్థి కావి కృష్ణారెడ్డికి టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రామచంద్ర పాతపాలెం గ్రామస్తులు పార్టీ నాయకులు కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు సాంగ్ సత్య నుంచి పుష్పగుచ్చాలు అందించారు అనంతరం వారు మీడియాతో మాట్లాడారు ఆర్పాలెం ఎన్ని ఎన్నికల ప్రచారానికి వచ్చేసిన నేను ఈ గ్రామం రాగానే ఆ సైకిల్ గుర్తు చూసి పూలతో సైకిల్ చేశారు బ్రహ్మాండంగా ఉండింది ఇవన్నీ మేము చూడలేము ఈ గ్రామానికి వస్తేనే నేను చూడగలుగుతాం ఈ గ్రామం ఇంకా ఆ సైకిలే గుర్తు గుర్తుంటుంది నాకు మీరందరూ కూడా పెట్టుకొని ఆ సైకిల్కే గుర్తుకే ఒర్టీ ఇంటి రేపు సైకిల్ నాకు బొమ్మ చూపించి వేరే మొత్తం అందరూ గుర్తు చేయండి ఎందుకంటే ఒకటి ఒకటి చెప్తున్నా అభివృద్ధి అంటే చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు మన ముఖ్యమంత్రి చేసుకోవాలంటే మన కావ్య కృష్ణారెడ్డి గారిని సైకిల్ గుర్తుకేసి గెలిపించాలి అంటే ఎంపీగా నన్ను గెలిపించాలి సైకిల్ గుర్తుకేసి ఎందుకంటే ఈరోజు ఆర్థిక పరిస్థితులు బాగలేవు అభివృద్ధి అనేది మనకి ఎక్కడా లేదు గ్రామాల్లో కానీ అంతా దాదాపు పదేళ్ళు అయినట్లుంది మర్చిపోయారు అందరూ ఆ పరిస్థితిలో ఉంది ఈరోజు మనం మనకి ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్తులుగా ఉన్నాం ఈ కూటమిలో ఈరోజు బిజెపి జనసేన మనం టీడీపీ ముగ్గురు ఉన్నాం కాబట్టి ఆర్థికంగా ఉండే పరిస్థితులు ఈరోజు ఢిల్లీ మనకి సపోర్ట్ ఉంటుంది గెలిచేది వెళ్ళొస్తుంది అభివృద్ధి అనేది మనకి ఆర్థికంగా ఇబ్బంది లేకుండా మనం ముందుకు కోరుకునేది సైకిల్ గుర్తుకేసి కృష్ణారెడ్డి గారిని గెలిపించండి అంటే నన్ను కూడా సైకిల్ గుర్తుకేసి గెలిపించాలని కోరుకుంటున్నా చూస్తుంటే ఆ హనుమంతుడి కింద ఉన్నాం మేము ఆ హనుమంతుడే మీ అందరికి ఈ అభిమానం మీలో కలిగించింది మీ అందరినీ కోరుకునేది ఒకటే అభివృద్ధి అవసరం అనుకుంటే తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీని గెలిపిస్తేనే ప్రతి గ్రామం కానీ ప్రతి దగ్గర కానీ అభివృద్ధి కనపడేది ఇప్పటి వరకు మీరు చూస్తున్నారు ఇప్పుడే కృష్ణారెడ్డి గారు చెప్పినట్టు పది సంవత్సరాల నుంచి ప్రతాప్ రెడ్డి మీకు ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఏం చేశాడయో ఒకరు చెప్పండి మీ అందరూ అందుకనే పెట్టుకొని తెలుగుదేశం పార్టీని గెలిపించండి అభివృద్ధి మీ కళ్ళ ముందు మీ గ్రామానికి ఏమి కావాలన్నా చేసే వసతి ఆర్థికంగా మనము ఈరోజు బీజేపీ జనసేన తెలుగుదేశం కూటమి మన కూటమికి పైన ఢిల్లీలో సపోర్ట్ ఉంది ఆ సపోర్టే మనకి ఆర్థిక బలం ఆర్థికంగా మన పరిస్థితులు బాగుంటాయి మీరందరూ చంద్రబాబు నాయుడు గారిని గెలిపిస్తే ఆయన్ని మనం ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెడితే అదే అభివృద్ధి అదే అభివృద్ధి పాటల్లో మీ గ్రామం కానీ చుట్టుపక్కల గ్రామాలు కానీ మొత్తం అందరికి కూడా అభివృద్ధి అనేది కనపడుతుంది మీ అందరినీ కోరుకునేది ఒకటే కృష్ణారెడ్డి గారిని మీ ఎమ్మెల్యేగా సైకిల్ గుర్తు చేసి గెలిపించండి అట్టేగానే మీ ఎంపీగా సైకిల్ గుర్తు చేసి గెలిపించండి